Hi viewers, welcome to Oneindia Telugu. దేశంలో ప్రధానంగా చూసుకున్నట్లయితే మెయిన్ ట్రాన్స్పోర్ట్గా మనం రైల్వేనే చెప్పాల్సి ఉంటుంది. రోజుకు కూడా లక్షలాది మంది ఈ రైళ్లలో ప్రయాణం చేస్తూ ఉంటారు. అయితే రైల్వే శాఖ కూడా ప్రయాణికుల భద్రతకే అధిక ప్రాధాన్యత కూడా ఇస్తూ వస్తూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో రైల్వే ట్రాక్ల పైన చాలా చోట్ల రా పెద్ద పెద్ద రాళ్ళు, చెత్త చెదారం అంతా కూడా పేరుకుపోయి ఉంటుంది. ఇలాంటి కొన్ని కొన్ని సార్లు ఇలాంటి సందర్భాల్లో కూడా రైలు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రైల్వే శాఖ ఒక వినూత్నమైనటువంటి ఆలోచనతో ముందుకు వచ్చింది. ప్రతి రైలుకు కూడా ఒక ముందు భాగంలో ఒక మెటల్ ప్లేట్ను అయితే అమర్చడం జరిగింది. ఇది ఈ మెటల్ ప్లేటు ఆ రైల్వే ట్రాక్ పై ఉన్నటువంటి రాళ్ళన్నిటిని కూడా తోసేసుకుంటూ వెళ్ళిపోతుంది. సో ఈ నేపథ్యంలో ఎక్కడ కూడా ఇలాంటి రాళ్ళు, చెత్త చెదారాల వల్ల రైలు ప్రమాదాలు అనేది జరగకుండా ఉండేందుకైతే ఇది చాలా దోహదపడుతుందని చెప్పి కూడా మనం భావించాల్సి ఉంటుంది. ప్రధానంగా ఇది ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కెర్లు కొడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అయితే రైలు ప్రయాణంలో ప్రధానంగా రైల్వే శాఖ అయితే ప్రయాణికుల భద్రతకు, సేఫ్టీకే ప్రధా మొదటి ప్రాధాన్యత ఇస్తుంది. సో ఈ నేపథ్యంలో రైల్వే శాఖ తీసుకున్నటువంటి ఈ కీలకమైనటువంటి వినూత్నమైనటువంటి ఆలోచన పట్ల అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ట్రైన్ వెళ్తున్నప్పుడు ఎక్కడ ఏ ఏ ప్లాట్ఫామ్ దగ్గర కానీ ఏ పట్టాల దగ్గర పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయో మనం చెప్పలేం. కానీ ప్రతి చోట దాన్ని క్లియర్ చేసుకుంటూ వెళ్ళాలి అంటే అది మనుషుల వల్ల అయితే సాధ్యం కాదు. కాబట్టి ఆ రైలు వెళ్ళేటప్పుడే ఆ రైలుకి ముందు భాగంలోనే మెటల్ ప్లేట్ అనేది ఒకటి పెట్టడం వల్ల ఆ రైలు వెళ్ళేటప్పుడు ఆ ముందున్నటువంటి మెటల్ ప్లేటు ఆ పట్టాల మీద ఉన్నటువంటి రాళ్ళన్నిటిని కూడా క్లియర్ చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఎక్కడా కూడా ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు తీసుకోవటానికి తగిన జాగ్రత్త చర్యల్లో భాగంగానే ఇది ఒకటి భావించాల్సి ఉంటుంది. దీనిపైన అయితే ఆ సర్వత్రా కూడా ప్రశంసలు అయితే వినిపిస్తా ఉన్నాయి. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.